హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మనం అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో పాత రాయచోటిలో మాసాపేటలో కలెక్టర్ బంగ్లాకు ఎదురుగా దాదాపు ఒక సంవత్సరం క్రితం ప్రారంభించినటువంటి విశాల్ మేఘ మార్ట్ ఒక సంవత్సరం పూర్తి చేసుకుని తన ప్రథమ వార్షికోత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెండవ సంవత్సరంలోకి అడిగిన సందర్భంగా వాళ్ళకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనం విశాల్ మేఘ మార్ట్ మొత్తం కలిగి తిరిగి అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి దొరుకుతాయి, అక్కడ కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఏ విధంగా ఉంది అనేది కస్టమర్ మాటల్లో తెలుసుకుందాం. అదేవిధంగా విశాల్ మేఘ మార్ట్ గురించి మేనేజర్ భూషణం మల్లికార్జున గారి మాటల్లో కూడా తెలుసుకుందాం. విశాల్ మేఘ మార్ట్ గురించి తెలుసుకోవాలంటే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో దాదాపు మూడు మూడు వందల యాభై మిలియన్ డాలర్లతో ఈ కంపెనీని ప్రారంభించారు రెండు వేల పద్దెనిమిదిలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఆరు వందల ఎనభై పైచిలకు దాదాపు ఏడు వందల స్టోర్లు భారతదేశ వ్యాప్తంగా నడపడుతున్నాయి. అందులో మన రాయచోటి స్టోర్ కూడా ఒకటి. మన అన్నమయ్య జిల్లాలో రాయచోటిలో ఒకటి ఉంది, రాజంపేటలో ఒకటి ఉంది, అదేవిధంగా మదనపల్లిలో కూడా ఒక స్టోర్ ఉంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కింద ఎంటర్ అవ్వగానే మీకు లేడీస్ ఐటమ్స్ మొత్తం ఉంటాయి. అంటే ఆడవాళ్ళకి సంబంధించినటువంటి దుస్తులు ఉంటాయి. ఇవి తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా దాదాపు మూడు వేలు నాలుగు వేల వరకు కూడా ఉంటాయి. అంటే అతి సామాన్యుల నుంచి సామాన్యుల నుంచి అతి సామాన్యులు కూడా వెళ్ళి షాపింగ్ చేసుకోవాలంటే మనం ఇంతకుముందు కడపకు ఇక్కడ అక్కడ వెళ్ళాల్సిన పరిస్థితి, తిరుపతికి, ప్రొద్దుటూరుకి, మన దగ్గరలో నగరాలంటే వెళ్ళాల్సి ఉండేది, లేదంటే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు ఇటువంటి నగరాలకు వెళ్ళాల్సిన పరిస్థితి. ఇప్పుడు సామాన్యుడి నుంచి అతి సామాన్యుడు కూడా ఈ షాపింగ్ మాల్కి వెళ్ళి ఆ యొక్క ఆ ఫీల్, షాపింగ్ చేసేటువంటి ఫీల్ని ఆస్వాదిస్తూ తొంభై తొమ్మిది రూపాయల నుంచి నాలుగు వేలు, ఐదు వేలు, పదివేల వరకు కూడా అన్ని బ్రాండెడ్ వస్తువులు, దుస్తులు కానీ వస్తువులు కానీ అన్ని నాణ్యమైనటువంటి వస్తువులు అన్నీ కూడా తక్కువ ధరకు రోజు మార్చబడేటువంటి ఆఫర్లు, రోజు రోజుకి ఆఫర్లు మార్చుకుంటూ వెళ్తారు. ఇక్కడ మనకు చూసినట్లయితే మనం వెళ్ళంగానే మనకి లేడీస్ డ్రెస్సులు కానీ ఇవన్నీ కనబడతాయి. పైకి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళంగానే మనకి చిన్నపిల్లల ఐటమ్స్, చిన్నపిల్లల డ్రెస్సులు ఇవన్నీ కనిపిస్తాయి. మూడో ఫ్లోర్కి వెళ్ళంగానే ఇంటికి కావాల్సినటువంటి సర్వం అక్కడ దొరుకుతుంది. డోర్ మ్యాట్ దగ్గర నుంచి, బెడ్ కవర్ దగ్గర నుంచి, మనం కప్పుకునే దుప్పటి దగ్గర నుంచి, గ్లాసు, ప్లేటు, కుక్కరు, ప్రతి ఒక్క ఐటమ్స్, కిచెన్కి కావాల్సినటువంటి ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. అదేవిధంగా ఉప్పు, పప్పు, బేడలు, బియ్యము, ప్రతి ఒక్క వస్తువు, నూనె, అన్ని వస్తువులు, కావాల్సిన వస్తువులు అన్నీ కూడా ఇక్కడ ఒక దగ్గరనే మనం షాపింగ్ చేయొచ్చు. పిల్లలకు సంబంధించినటువంటి ఫ్లోర్లోకి వెళితే కనుక మొత్తం పిల్లలకు కావాల్సినటువంటి వస్తువులు కానీ, బ్యాగులు కానీ, ఆట బొమ్మలు కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి చెప్పులు, ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదు. అదేవిధంగా వేరే వేరే దేశాలకు కానీ ఎక్కువ ట్రావెలింగ్ చేసే వాళ్ళకు కూడా, ఎందుకంటే మన రాయచోటి నుంచి గల్ఫ్ దేశాలకు ఎక్కువ వెళ్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఐదు వందల వెయ్యి రూపాయల దగ్గర నుంచి బ్యాగులు స్టార్ట్ అయ్యి ఏడు వేలు పదివేల వరకు కూడా ఆ నాణ్యతను బట్టి ఆ సైజును బట్టి మనకు కావాల్సినటువంటి బ్రాండెడ్ బ్యాగులు కూడా ఇక్కడ దొరుకుతాయి. అన్ని వస్తువులు, ప్రతి ఈ వస్తువు లేదు అనేది లేదు. ఇంకా మనం ఫైవ్ పై ఫ్లోర్లోకి వెళ్ళామంటే పెద్దవాళ్ళకి, పిల్లవాళ్ళకి, మగపిల్ల వాళ్ళకి, అదేవిధంగా పెద్దవాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు మీరు చూసుకున్నట్లయితే రెండు జీన్స్లు వచ్చేసి నూట తొంభై తొమ్మిది రూపాయలు, టీ షర్ట్స్ వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయలకి ఏం దొరుకుతుందండి? తొంభై తొమ్మిది రూపాయల నుంచి టీ షర్ట్స్ ఉన్నాయి. మంచి మంచి బ్రాండెడ్ దుస్తులు, మంచి బ్రాండెడ్ వస్తువులు కూడా ఇక్కడ తక్కువ ధరలకు రోజు ఆఫర్లు పెడుతూ కొన్ని లక్షల మంది కస్టమర్స్ని ఆకర్షిస్తూ వ్యాపారంలో దూసుకుపోతుంది విశాల్ మేఘ మార్ట్ అని చెప్పొచ్చు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా బాగుంది. మీకు కస్టమర్ మాటల్లో కూడా విశాల్ మేఘ మార్ట్ గురించి వినిపిస్తాను. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇక్కడ బ్రాండెడ్ దుస్తులు అన్నీ కూడా యూత్కు కావాల్సినటివి, అకేషన్ సంబంధించి, అంటే ఏదైనా ఫేర్వెల్ ఫంక్షన్ చేసుకోవడానికి కానీ, లేదంటే పెళ్లికి కానీ, లేదంటే ఎక్కడికైనా ట్రావెలింగ్ చేయడానికి కానీ, లేదంటే ఎక్కడికైనా మనం అలా పిక్నిక్ వెళ్ళడానికి కానీ అకేషన్ తగ్గట్లు దుస్తులు ఇక్కడ టీ షర్ట్స్ దగ్గర నుంచి షార్ట్స్ దగ్గర నుంచి నైట్ ప్యాంట్స్ వరకు ప్రతి ఒక్కటి ఇక్కడ లేనిది లేదు. ఇక్కడ పనిచేసే సిబ్బంది కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అన్ని మనకు కావాల్సినటువన్నీ దగ్గరుండి చూపిస్తారు. ఇక్కడ చూడొచ్చు, ఇంటికి సంబంధించినటువంటి వస్తువులన్నీ ఇంకా ఇక్కడ ఈ ఫ్లోర్లోకి వస్తే ప్రతి ఒక్కటి దొరుకుతాయి మనకు. ఉప్పు పప్పు దగ్గర నుంచి మనకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఈ ఫ్లోర్లో చూడొచ్చు మీరు. బిస్కెట్లు, చాక్లెట్లు, మనకి ఇంట్లోకి వంటకు కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా ప్రతిరోజు ఆఫర్లు ఉంటాయన్నమాట. కాబట్టి మనం వేరే వేరే అన్ని మాల్స్తో పోల్చుకున్నట్లయితే ఈ విశాల్ మేఘ మార్ట్ అనేది దీన్ని స్థాపించడం దీని యొక్క ఉద్దేశం ఏంటంటే పేద మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడా ఒక ఇనార్బిట్ మాలు, ఇక్కడ అక్కడ పేద మధ్యతరగతి వాళ్ళు వెళ్ళలేరు కాబట్టి ఆ యొక్క ఆ షాపింగ్ మజాని వాళ్ళకు కూడా తీసుకురావాలి. మిడిల్ క్లాసు పీపుల్ ఎవరైతే ఉంటారో పేద మధ్యతరగతి వాళ్ళు, వాళ్ళ దగ్గరికి ఈ షాపింగ్ మాల్ తీసుకురావాలన్న అన్న ఉద్దేశంతో ఈ విశాల్ మేఘా మార్ట్ను స్థాపించారు. చూడొచ్చు మీరు, తక్కువ ధరలకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, అంటే నాలుగు వందలు ఉంటే రెండు వందలకే తీసుకొని పోవచ్చు నువ్వు. అన్ని రకాలైనటువంటి ఇంట్లో పనికొచ్చేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడ రాయచోటిలో దొరుకుతుంది. కాబట్టి మీరు అక్కడ ఇక్కడ వెతకాల్సిన పని లేదు. మీకు ఏ వస్తువు కావాలన్నా కూడా విశాల్ మెగా మార్ట్కి వచ్చేసి బండి దొబ్బుకుంటా హ్యాపీగా ఏసీ వేసుకొని, మనకు లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట పైకి కిందికి దిగడానికి. మొత్తం మీకు కావాల్సిన సరుకులన్నీ ఒక బ్యాగ్లో తీసుకొని అక్కడికి వెళ్తే ఫటాఫట్ బిల్ వేసేస్తారు. మీకు మళ్ళీ ఆఫర్స్ కూడా ఉంటాయి. మీరు ఇంత కొంటే ఎక్కువ, వెయ్యి రూపాయలకు కొంటే ఒక ఆఫరు, రెండు వేలకు కొంటే ఒక ఆఫరు, ఐదు వేలకు కొంటే ఒక ఆఫర్ అని చెప్పి ఆఫర్లు కూడా రోజు రోజుకి మార్చుకుంటూ ఈ యొక్క రాయచోటి చుట్టుపక్కల ఉండేటువంటి, రాయచోటి కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి అందరి ప్రజల యొక్క మన్ననలు చూరగొనింది ఈ విశాల్ మెగా మార్ట్ అని చెప్పొచ్చు. దాదాపు ఒక సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలోకి అడిగిడి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక కస్టమర్ తనకు కావాల్సినటువంటి వస్తువుల్ని, అంటే రెండు మూడు ఆప్షన్లు ఉన్నాయి అక్కడ, తనకి ఏది కావాలనో, ధర ఏది తక్కువ ఉందో, మన్నికి ఏది బాగుందో చూసి కొనుక్కుంటున్నాడు. అదేవిధంగా ఇప్పుడు విశాల్ మెగా మార్ట్ గురించి ఇక్కడికి వచ్చే వారి కస్టమర్లు ఏమనుకుంటున్నారు, అదేవిధంగా మేనేజర్ మాటల్లో కూడా విశాల్ మెగా మార్ట్ గురించి విందాం, వినండి.
మీ పేరేనా?
ఎస్వి రమణ్ గౌడ.
మీరు తరచుగా వస్తుంటారా విశాల్ మెగా మార్ట్కి?
And compulsory weekly two or threes వస్తూ ఉంటాను ఇక్కడికి.
ఓకే, విశాల్ మెగా మార్ట్ మీద మీ అభిప్రాయం చెప్పండి అన్న.
ఇక్కడ వచ్చేసి నాణ్యతమైన వస్తువులు కానీ, ఈ బిల్లింగ్ విషయంలో అయితేనేమి, ఈ బిల్డింగ్ వేసేటప్పుడు కానీ, సర్వీసెస్ కానీ, బయట ప్రొడక్ట్ కొత్త చేంజ్ చేయడం అనేవి, మంచి మంచి కొత్త కొత్త ప్రొడక్ట్ అయితేనేమి, ప్రొడక్ట్ చేంజ్ చేయడం అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉంటాయి. కాబట్టి నేను ఎక్కువ ప్రిఫర్ చేసేది రాయచోట్లోని విశాల్ మార్ట్ను ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. చా- రాయచోట్లో మనకు చాలా మార్ట్స్ ఉన్నాయి. ఆ మార్ట్స్ కన్నా కూడా నాకు కొంచెం దూరం అయినప్పటికీ ఇక్కడికి ఎందుకు వస్తున్నాం అంటే, ఈ బిల్డింగ్ వేసే టైంలో చాలా మార్ట్స్కు లేట్ అవుతూ ఉంటుంది. ఆ క్యూలో నిలబడి ఆ పేషెంట్స్ అవి ఇవి ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ విశాల్ మార్ట్లో అయితే అలాంటివి ఏమి ఉండదు. కానీ ప్రైస్ విషయంలో కూడా as per brand at the same time ఏం జరుగుతుందంటే ఆ బ్రాండ్ తగ్గ ప్రైస్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
आपका नाम क्या है भाई?
मेरा नाम लाल बादशाह है।
आप इधर आता है कभी कभी शॉपिंग के लिए?
रेगुलर ही।
रेगुलरली आता है।
हाँ, इधर काम करने जो लोग अच्छा साथ देते हैं, जो जो चीज़ दिखाने के लिए वो लोग साथ देते हैं।
कैसा है इधर डिस्काउंट है वो?
नंबर वन मार्केट है, अच्छा पसंद से इधर आते हैं हम। वीकली टू टाइम आता है इधर।
कस्टमर सर्विस कैसा है?
कस्टमर सर्विस नंबर वन है, गुड।
अगर कोई डैमेज है कुछ है तो वापस लेता है?
वहाँ वापस कर लेते हैं। वो कोई नंबर वन मार्केट है इधर हमारा लिए, बहुत अच्छा है।
ऑफर्स कैसा है, डिस्काउंट्स?
आपस भी ठीक, बाहर से लेके इधर तो सस्ता मिलता है माल,
सस्ता मिलता है, इसलिए इधर आता है।
इधर इसलिए इधर आता है।
Thank
पसंद हो के जब भी तो शॉपिंग करेगा ना, जब ये लोग उल्टा सीधा बोलेंगे दूसरा दोबारा कस्टमर नहीं आता है ना।
हाँ,
ऐसा नहीं, ये लोग अच्छा डील करता है, दिखाने के लिए कोई सामान साथ देता है, ये लोग जगह देता है, सब ठीक है अल्हम्दुलिल्लाह।
thank you.
Vishal Megamart store incharge Mallikarjun గారు, మీరు ఒక సంవత్సరం ఇక్కడ విశాల్ మెగా మార్ట్ ఓపెన్ చేసుకుని ప్రథమ వార్షికోత్సవం పూర్తి చేసుకున్న సందర్భంగా మీకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ రాయచోటి ప్రజలందరికీ అనుకూలంగా మీ మార్ట్ గురించి మీ మాటల్లో చెప్పగలరు.
నమస్తే ఎవ్రీవన్. విశాల్ మెగామార్ట్ ఓపెన్ చేసి ఒక వన్ ఇయర్ అయిపోయింది. ఇక్కడ మెయిన్ ఇక్కడ జరుగుతుంది customer service, best offers twenty four by seven, buy one get one, buy two get one లాంటి మరెన్నో ఆకర్షణీయమైన ఆఫర్లతో, ఎక్కడా బయట ఎక్కడా లేనటువంటి ఆఫర్లతో విశాల్ మెగామార్ట్లో అత్యంత నాణ్యత పరిమాణాలు చూసుకొని అలాంటి కస్టమర్ సర్వీస్ ద్వారా అందిస్తున్నాము. ఇంకా ఇలాగే ఈ సేవలు రాయచోటి పట్టణ ప్రజలకు ముందు ముందు అందించాలని కోరుకుంటున్నాము. అలాగే
మీ డిస్కౌంట్స్ రోజు మారుస్తూ ఉంటారా, లేదంటే కంటిన్యూగా ఒకే డిస్కౌంట్స్ ఉంటాయా?
డిస్కౌంట్స్ అనేవి ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూ ఉంటాయి. డిస్కౌంట్ పర్సంటేజ్ పెరుగుతుంది కానీ ఎప్పటికీ తగ్గదు. ఈరోజు సిక్స్టీ పర్సెంట్ ఉంటే నెక్స్ట్ వీక్ సెవెంటీ పర్సెంట్ అవుతుంది కానీ ఫిఫ్టీ పర్సెంట్ అనేది అవ్వదు. సో డిస్కౌంట్ అనేది పెరుగుతూనే ఉంటుంది కానీ ఎప్పటికీ డిస్కౌంట్ అనేది తగ్గదు.
కస్టమర్ సర్వీస్ అంటే మీ దగ్గరకు వచ్చి కొనుక్కోవాలా, ఇంటికి కూడా పంపిస్తారా మీరు?
మాది హోమ్ డెలివరీ కూడా ఉందండి. హోమ్ డెలివరీలో విశాల్ మెగామార్ట్ అనే యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఆర్డర్ పెట్టుకుంటే హోమ్ డెలివరీ కూడా విత్ ఇన్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో హోమ్ డెలివరీ కూడా చేస్తాము. ఫైవ్ హండ్రెడ్ అబోవ్ షాపింగ్ చేస్తే free of delivery, free delivery కూడా చేస్తారు. ప్లస్ ఫస్ట్ డెలివరీ చేసిన వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ కూడా వర్తిస్తుంది.
అంటే హోమ్ డెలివరీ చేసుకుంటే డిస్కౌంట్తో పాటు వాళ్ళకి ఫ్రీగా ఇంటికి కూడా సరుకులు వెళ్ళిపోతాయి.
ఎస్.
ఓకే, ఇన్ని షాపింగ్ మాల్స్ ఉండగా మీ దగ్గరనే ఎందుకు కొనాలా వస్తువులు అంటే ఏం చెప్తారు మీరు?
అఫోర్డబిలిటీ అంటే వెరీ రీజనబుల్. విశాల్ మార్ట్ అనేది made for middle class, lower middle class people. Six hundred and fifteen stores ఉన్నాయి మాకు అక్రాస్ ఇండియా. ఆరు వందల ఆరు వందల పదహైదు స్టోర్స్ ఉన్నాయి అక్రాస్ మన ఇండియా మొత్తము. సో మేము మెయిన్ ఉద్దేశం విశాల్ మార్ట్ మోటో ఏమంటే, మెయిన్ ఉద్దేశం ఏమంటే middle class, lower middle class ప్రజలకు సర్వీసెస్ అందించాలి. షాపింగ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకు కూడా ఇవ్వాలి. ఇలాంటి షాపింగ్ మాల్లో వాళ్ళు కూడా వచ్చి షాపింగ్ ఎక్స్పీరియన్స్ని, ఏసీ ప్లస్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ని ఎక్స్పీరియన్స్ చేయాలని విశాల్ మార్ట్ ముఖ్య ఉద్దేశం అదే. So prices very reasonable, ninety nine rupees starting అయితే T shirt. So one ninety nine, two ninety nine very best quality T shirts అన్ని మన దగ్గర ఉన్నాయి. సో డ్రెస్సెస్ లేడీస్ కూడా వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుంది kurta, one forty nine, one ninety nine నుంచి ఉన్నాయి. So very reasonable prices. So visit our store and do enjoy your shopping. Thank you.
ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా అందుబాటులో ఉండి రాయచోటి పట్టణ ప్రజలకు తక్కువ ధరలో షాపింగ్ అనుభూతిని కల్పించాలని కోరుకుంటున్నాం.
Thank you, thank you.
ఇంతేకాకుండా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి దాదాపు ముప్పై నుంచి నలభై మందికి ఈ యొక్క విశాల్ మెగా మార్ట్లో ఉద్యోగాలు లభించినాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.